Rangareddy జిల్లా మహేశ్వరం మండలం గట్టుపల్లిలోని కోరుపోలు చంద్రారెడ్డి రిసార్ట్స్ లో ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. సీడ్స్ కంపెనీ డైరెక్టర్లు తిరుపతి రెడ్డి, సైదారెడ్డి ఇద్దరు వేర్వేరుగా కేసీఆర్ ఫామ్ హౌస్ లో విత్తన కంపెనీ డీలర్లకు విందు ఏర్పాటు చేశారు. విందులో యువతులతో పాటు ఫారిన్ లిక్కర్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎక్సైజ్ నుంచి మద్యానికి వారు లైసెన్స్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలో ముజ్రా పార్టీ జరుగుతుండగా ఎస్ఓటి పోలీసులు రైడ్ చేశారు.
ఏ నువ్వేం కాదులే అన్న.
ఇక ముజ్రా పార్టీని భగ్నం చేసిన పోలీసులు రిసార్ట్ లో 2 బీరు కాటన్స్, 3 లిక్కర్ బాటిళ్ల కాటన్స్ స్వాధీనం చేసుకున్నారు. అలాగే విందులో పాల్గొన్న 20 మంది యువతులు, 52 మంది సీడ్ కంపెనీ డీలర్లను అదుపులోనికి తీసుకున్నారు. రిసార్ట్స్ యజమాని, ఈవెంట్ మేనేజర్ తో పాటు ఇద్దరు డీలర్లను అదుపులోనికి తీసుకుని విచారిస్తున్న పోలీసులు తెలిపారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. రిసార్ట్ లో యువతులకు అనుమతి లేదన్నారు ఎస్ఓటి పోలీసులు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గట్టుపల్లిలోని కోరుపోలు చంద్రారెడ్డి రిసార్ట్స్ లో ఇక ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. సీడ్స్ కంపెనీ డైరెక్టర్లు తిరుపతి రెడ్డి, సైదారెడ్డి ఇద్దరు వేరువేరుగా కేసీఆర్ ఫామ్ హౌస్ లో విత్తన కంపెనీ డీలర్లకు విందు ఏర్పాటు చేశారు. ఇక విందులో యువతులతో పాటు ఫారిన్ లిక్కర్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎక్సైజ్ నుంచి మద్యానికి వారు లైసెన్స్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలో ముజ్రా పార్టీ జరుగుతుండగా ఎస్ఓటి పోలీసులు రైడ్ చేశారు. ముజ్రా పార్టీని భగ్నం చేసిన పోలీసులు రిసార్ట్ లో 2 బీరు కాటన్స్, అలాగే 3 లిక్కర్ బాటిళ్ల కాటన్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అలాగే విందులో పాల్గొన్న 20 మంది యువతులు, ఇక 52 మంది సీడ్ కంపెనీ డీలర్లను అదుపులోనికి తీసుకున్నారు. రిసార్ట్ యజమాని, ఈవెంట్ మేనేజర్ తో పాటు ఇద్దరు డీలర్లను అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నట్టుగా పోలీసులు తెలిపారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. రిసార్ట్ లో యువతులకు అనుమతి లేదన్నారు ఎస్ఓటి పోలీసులు.
కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. Dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతో పాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతనికి సంబంధించినటువంటి డీలర్లను కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి, వాళ్ళు ఒక 30 మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది. ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ రిసార్ట్ ఓనర్ మీద, మేనేజర్ మీద, మరి ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. కేసీఆర్ రిసార్ట్స్ లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు, అమ్మాయిలు.